సో రాష్ట్రంలో వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి ప్రతిపక్షాలు అధికార పక్షాల మధ్య దోబూచులాట జరుగుతోంది. సో ఈ నేపథ్యంలో మనకి వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి ప్రతిపక్షాలు అయితే 4000 ఇస్తాయని చెప్తున్నాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి మనకు 6వ తారీఖున మేనిఫెస్టోలో వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి ఒక అదిరిపోయే శుభవార్త అయితే చెప్పబోతుందన్నమాట. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఉగాది రోజున అంటే ఏప్రిల్ 6వ తారీఖున ఉగాది రోజున వైఎస్ఆర్ పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పబోతున్నారు. అయితే ప్రతిపక్షాలు ప్రకటించిన దానికంటే సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ysr pension డబ్బులు తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఉగాది సందర్భంగా పెన్షన్ డబ్బులు అయితే భారీగా పెంచబోతున్నారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో వైఎస్ఆర్ పెన్షన్కి సంబంధించి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఉగాది రోజున ఎంత అయితే పెంచబోతున్నారో క్లియర్గా అయితే తెలియజేయబోతున్నారు. రాబోయే అంటే ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆ పెన్షన్ డబ్బులు ఈ పెన్షన్ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. మ్యాక్సిమం 4000 పైనే ఉండబోతుంది అనమాట. ఎందుకంటే ప్రతిపక్షాలు ఆల్రెడీ 4000 అయితే ఇస్తానని చెప్పే కదా, అందువల్ల అనమాట. సో ఇది మనకు అప్డేట్. ysr pension సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపాయలు అందిస్తుంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.